తుఫాను ఉధృతంగా మారి రేపటికి తీరం దాటే ప్రమాదం ఉంది కాకినాడ దగ్గర అని చెప్తున్నారు. కాకినాడ దగ్గర ఊర్లలో ఉన్న ప్రతి ప్రజలు అప్రమత్తంగా ఉండి గవర్నమెంట్కి సహకరిస్తూ, అధికారులకు సహకరిస్తూ, ముంపు గురయ్యే గ్రామాలు ఏమైనా ఉంటే మీ ఆవుల్ని, గేదెల్ని, దూడల్ని కూడా సేఫ్గా ఉన్న ప్లేసుల్లో ఉంచండి. అధికారులకు కూడా తెలియపరచండి. ఇలా ముంపుకు గురైతే మావి గేదెలు, ఆవులు ఇలాంటివి కూడా ఇబ్బందికరంగా మారుతాయి సార్, దీనికి కూడా ఏమన్నా చూడండి అని చెప్పండి. ఈసారి తుఫాన్లు వచ్చినప్పుడు మనుషులమే కాకుండా ఇలా గేదెలు, ఆవులకు కూడా 2 డేస్ ముందే ఏదన్నా ఏర్పాట్లు చేసే విధంగా మనం ఈసారి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్దాం. ఎందుకంటే తుఫాన్ వచ్చినప్పుడు ఎన్నో ప్రాంతాల్లో ఇలా ఆవులు, గేదెలు, దూడలు, గొర్రెలు, మేకలు కొట్టుకుపోవడం చూసాం మనం. అందుకని వాటికి కూడా మనం 2 రోజుల ముందే ఏర్పాట్లు చేసుకునే విధంగా చూద్దాం. ప్రభుత్వానికి, అధికారులకి ప్రజలు సహకరించండి. మీ విలువైన టయాన్ని వాళ్ళకి కేటాయించండి. ఎందుకంటే తలుపులు వేసుకుందాం, లోపల ఉందాం, ఏమొస్తుందిలే, ఏమంత పెద్ద వర్షం అనుకోమాకండి. ఈదురుగాలులు, ఇల్లు పరిస్థితి ఎలా ఉంటుందో తెలియదు, మనం అంచనా వేయలేం. వరద పరిస్థితి ఎలా ఉంటుందో అంచనా వేయలేం. తుఫాన్ పరిస్థితి ఎలా ఉంటుందో అంచనా వేయలేం. కనుక అధికారులకు చెప్పండి. బాలింతరాలు, డెలివరీ లేని వాళ్ళు, కడుపుతో ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉన్నా అంబులెన్స్లు రెడీగా ఉంటాయి మీకు. కలెక్టర్ గారు అందరికీ అంబులెన్స్లు రెడీ పెట్టి హాస్పిటల్లో అడ్మిట్ చేసి, పాలు ఇట్లాంటివి దొరకకపోతే ఒకవేళ పసిపిల్లలు ఇబ్బంది పడతారు కాబట్టి వాళ్ళని కూడా సురక్షితమైన ప్రాంతాలకు తరలిస్తున్నారు. మీరు కూడా జాగ్రత్త పడి ముందే వెళ్ళండి. అధికారులు ఎవరన్నా మీ దగ్గరికి రాని పక్షంలో ఒకవేళ వెంటనే మీరు ఫోన్ ద్వారా తెలియపరచండి. అర్థమవుతుందో? బలానా కష్టమైన పరిస్థితుల్లో ఉన్నాం సార్, ఇది పరిస్థితి అంటే ప్రతి అధికారి మీకు డ్యూటీలు చేయడానికి 24 గంటలు కాదు, 48 గంటలు మీ గుమ్మంలోనే ఉంటారు. వాళ్ళని ఉపయోగించుకోండి, వాడుకోండి. తుఫాన్ వెళ్ళేదాకా అధికారులందరూ మీకు సేవలు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఓకేనా?